Hi guys, Rajasaab teaser release అయింది కదా ఫ్రెండ్స్. ఆ టీజర్లో మన Prabhas గారు ఇప్పుడు దాకా హర్రర్ పిక్చర్ చేయలేదు ఫ్రెండ్స్. ఆ హర్రర్ పిక్చర్లో హర్రర్ అండ్ కామెడీగా Exllent గా చేశారు ఫ్రెండ్స్. అయితే మన Rajasaabలో ఫస్ట్ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ అతని లుక్స్ ఫ్రెండ్స్. అతని లుక్స్ కానీ అతని కామెడీ కానీ Exllent గా ఉన్నాయి ఫ్రెండ్స్.
పరిచయం చేస్తా.
పరిచయం చేసేదేంట్రా? మరి చూస్తారేంట్రా, పరిగెత్తండి.
నిధి అగర్వాల్ ఆమె లుక్స్ అయితే సో బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దేవకన్య లాగా ఉంది ఫ్రెండ్స్. మనం మాస్ ఎలివేషన్స్ అయితే మన మారుతి గారు పండించేశారు ఫ్రెండ్స్. అతని డైరెక్షన్ అంటే ఏంటో ఇప్పుడు మనం ఈ మూవీతో చూపించేస్తారనుకుంటా ఫ్రెండ్స్. ఒక షార్ట్ అయితే ఫ్రెండ్స్, ఒక షార్ట్లో మన Prabhas అన్న ముసలిని ఎత్తేసిన షార్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ షార్ట్ చూస్తుంటే అసలు నాకైతే మైండ్ దిమ్మ తిరిగిపోయింది ఫ్రెండ్స్. తమన్ ఇచ్చిన మ్యూజిక్కి దానికి హర్రర్ పిక్చర్ కదా, మనం హర్రర్ అంటేనే మనం ఫస్ట్ హర్రర్ అంటేనే మనం అనుకోవాల్సింది ఏంది, కరెక్ట్ అయిన బీజియం పడితేనే హర్రర్ పిక్చర్ మనం చూడగలం ఫ్రెండ్స్. ఆ షార్ట్ జుమ్ అని వచ్చే ఇప్పుడు దయ్యాన్ని ఉంటుంది, దయ్యం వస్తుంటే ఒక ఎలివేషను, అది పక్కన నడుచుకుంటూ వస్తుంటే అది ఒక ఎలివేషను ఉంటేనే అలా చూడగలం ఫ్రెండ్స్. అయితే మనకి అనౌన్స్మెంట్ చేశారు కదా, కానీ ఇంత సడన్గా మనం టీజర్ వస్తుందని ఇంకా అంటే జనవరి 26 కదా రిలీజు, జనవరి 26కి ఇంతకుముందు మన టీజర్ వస్తుందని మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్.